హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్రౌన్ రైస్ తోటి దోశ చేస్తున్నానండి. చాలా బాగుంటాయి ఈ దోశలు కూడా. ఇవి నానబెట్టి చేసుకున్నాయి అన్నమాట. ఒక కప్పు సగ్గుబియ్యం వేస్తున్నానండి. అంటే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసి చేస్తున్నాను అనమాట ఈరోజు. ఒక కప్పు సగ్గుబియ్యము, అలాగే 2 కప్పుల బ్రౌన్ రైస్ అండి. అంటే హాఫ్ పాలిష్ అంటారు కదండి, అలాగా బియ్యం అన్నమాట. ఇవి ఎక్కువ పాలిష్ లేకుండా ఉంటాయి. అంటే మన బియ్యం అనుకోండి మామూలుగా అవి వైట్గా ఉంటాయి, ఇవేమో కొంచెం ఇలాగా బ్రౌన్ కలర్లో ఉంటాయి అన్నమాట పొట్టుతోటి. 2 కప్పులు బ్రౌన్ రైస్ వేసి ఆ తర్వాత పచ్చిశనగపప్పు కూడా ఒక కప్పు వేసానండి. అందులోనే మంచివి మినపగుళ్ళు అనమాట, ఒకే కప్పు వేస్తున్నాను. ఒక కప్పు మినపగుళ్ళు కూడా వేసేసి ఇవన్నీ ఇప్పుడే చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి. ఎందుకంటే మనం సగ్గుబియ్యం యాడ్ చేసాం కాబట్టి నానిపోయిన తర్వాత కడిగాము అంటే పిండిలాగా మొత్తం తెల్లగా పోతుందన్నమాట. అందుకని ముందే కడిగేసి నానబెట్టుకుంటే చక్కగా ఉంటాయి. కడిగేసి ఇలాగ మూత పెట్టి పక్కన పెట్టేస్తానండి. ఒక 4 గంటల సేపు నానబెట్టేస్తున్నాను ఇవి. ఇదిగోనండి, నానిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. ఎండాకాలం కదండి, కొంచెం తొందరగా నానిపోయాయి అన్నమాట. అదే మామూలుగా చలికాలం అనుకోండి 8 గంటలు ఆ విధంగా నానబెట్టుకుంటేనే మనకు అవి నానతాయి అన్నమాట. ఇవి తొందరగా నానిపోయాయి, 4 గంటల సేపే నానబెట్టాను. నానిన తర్వాత ఇంకా కడగాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోవటమే. ఎందుకంటే ఫస్టే మనం కడిగి పెట్టేసాం కదా. ఇలాగ మిక్సీలో వేసేసుకొని మామూలుగా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఈ బియ్యం నానబెట్టినప్పుడు కొంచెం గ్రైండర్లో వేసామంటే తొందరగా నలగవండి. మామూలుగా ఓన్లీ మినప్పిండి అలా అయితే తొందరగా నలుగుతాయి. ఈ మిక్సీ అయితేనే బెటర్ అండి. ఇది పెద్ద మిక్సీయే కాబట్టి చక్కగా నలుగుతుందని చెప్పి నేను మిక్సీలోనే చేసేస్తున్నాను. మిక్సీలో వేసేసి పిండి అంతా ఇలాగా బౌల్లోకి తీసేస్తున్నాను అనమాట. అదే బౌల్లోకండి అందులో ఉన్న ఇంకో వాయికి బియ్యం ఉన్నాయన్నమాట. అవి పక్కన వేరే కప్పులో పెట్టేసి ఇందులోనే వేస్తున్నాను. పిండి మొత్తం ఇందులోనే యాడ్ చేసేసి మూత పెట్టి పక్కకు పెట్టేసాను అనమాట. ఇంకొక 4 గంటల సేపు నానిన తర్వాత చూడండి పిండి ఇదిగో ఇలాగా పొంగిందనమాట చక్కగా. ఎండాకాలం కాబట్టి ఇలా తొందరగా నానిపోతుందండి పిండి. పప్పులైనా సరే కొంచెం తొందరగానే నానిపోతాయండి. ఎందుకంటే ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. పెసరపప్పు కానీ మినపగుళ్ళు కానీ ఇవేమీ ఎక్కువసేపు నానబెట్టక్కర్లా. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదండి మనకి.
తర్వాత ఉప్పు వేసానండి. అంటే మన పిండికి సరిపడా ఉప్పు వేసేసి కలుపుతున్నాను. ఇంకేమీ కలపలేదండి, సోడా ఉప్పు యాడ్ చేయలేదండి. పిండి చక్కగా పొంగింది కాబట్టి అవసరం లేదులే అని నేను ఇంకా సోడా ఉప్పు కానీ ఇంకేమీ యాడ్ చేయలేదు. ఓన్లీ ఉప్పు మాత్రమే వేసానండి, సాల్ట్ అనమాట. శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఇలాగా చక్కగా బాగా కలుపుకుంటే దోశలు బాగా వస్తాయన్నమాట. బాగా కలుపుకోకపోతే అవి ఏంటంటే పొంగినట్లుగా ఉండి పిండి అంటుకుపోతాయి అన్నమాట పెనానికి. కొంచెం నీట్గా ఇలాగా కలిపేసుకోవాలి. బాగా రౌండ్గా బాగా కలపండి. బాగా అంటే కొంచెం ఎక్కువసేపు కలపండి, పిండి బాగుంటుందన్నమాట. పిండి బాగా వస్తుంది అలా కలుపుకుంటే. ఇంకా పెనం అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం ఇలాగా ఒక క్లాత్ తీసుకొని కర్రకి ఇలాగా కడతాను కదండి నేను, మీకు అందరికీ తెలుసు కదా. ఇలాగా పెనం అంతా క్లీన్ చేసేస్తున్నానండి. కొంచెం వేడి ఎక్కువ ఉందన్నమాట, అందుకని కొంచెం వాటర్ వేసేసి క్లీన్ చేసి, ఇప్పుడు రోజు వాడే పెనమండి ఇది, చిన్న పెనం అంటారు కదా, ఆ పెనం అనమాట. రెండు రకాల పెనాలు ఉన్నాయి కదండి, పెద్దది ఒకటి ఉంది, చిన్నది ఒకటి ఉంది. ఇది చిన్న పెనం అండి, 11.5 ఇంచులు ఉంటుందన్నమాట. ఈ పెనం మీద చేస్తున్నాను ఈరోజు. ఒక్కొక్కసారి పెద్ద పెనం మీద కూడా చేస్తున్నానండి. మామూలుగా ఇంట్లోకి సరిపోతాయండి పెనాలు, ఇంకా పెద్దది ఏమీ అవసరం ఉండదులే. కానీ పెద్ద ఫ్యామిలీ అనుకోండి అప్పుడు తీసుకోవచ్చు అనమాట పెద్ద పెనాలు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇంట్లో కొంచెం దోశలు కొంచెం పెద్ద వేసామంటే చక్కగా తొందరగా పని అవుతుంది కదండి. అలాగా దీని మీద కారం వేసానండి దోశ మీద. ఇది ఏం కారం అనుకున్నారు? కూరల్లో మనము సాంబార్ కారం అని చేస్తాం కదండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకొని చక్కగా కారం చేస్తాం కదా. ఎక్కువ కారం ఉండదండి కారం అయితే. ఇలా చేసుకుంటే మాత్రం మామూలుగా మనం కూరల్లో వేసుకున్నప్పుడు కూడా కడుపులో మంట అలాగా ఏమీ రాదనమాట. కడుపులో ధనియాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి కడుపులో కూడా అరిగి చక్కగా తేలిగ్గా ఉంటుందండి. కారం ఎక్కువ అనిపించదు. కారం కూరల్లో యాడ్ చేసినా కూడా ఈ విధంగా చేసుకుంటే కారం బాగుంటుందండి. ఆ తర్వాత పన్నీరు వేసాను అనమాట. అంటే అంకుల్ గారు వేయమని చెప్పాను అనమాట. పన్నీరు తురిమేసి దాని మీద వేయండి, నేను వీడియో తీస్తాను అన్నాను. నేను వీడియో తీస్తుంటే అంకుల్ గారు పన్నీర్ అంతా తురిమి వేశారనమాట. పన్నీర్ వేసిన తర్వాత కొంచెం సేపు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే ఆ పన్నీర్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది కదా. కొంచెం ఫ్రై అయితే ఇంకా దోశ తీసేయచ్చండి. ఇదిగోనండి, ఇంత కలర్ వచ్చిందని అనుకోకండి, ఎందుకంటే కారం వేసాను కాబట్టి అంత కలర్ వచ్చింది.
మామూలుగా అయితే అంత కలర్ రాదండి, ఎందుకంటే మనం నానబెట్టిన బియ్యం కాబట్టి కలర్ కొంచెం తక్కువ వస్తుందన్నమాట. ఇదైతే బ్రౌన్ రైస్ కాబట్టి చక్కగా వస్తుందండి కలర్ కూడా. ఇదిగోనండి, ఒకటి స్పాంజి దోశలాగా చిన్నది చేద్దామని ఇలాగ చేశానన్నమాట. ఇలా వచ్చిందండి. ఇది కొంచెం నిదానంగా ఫ్రై అవ్వాలండి, అప్పుడు లోపల కూడా చక్కగా ఉడికి బాగుంటుంది అనమాట. ఇలాగ హోల్స్ కూడా వచ్చినాయండి, ఎందుకంటే పిండి బాగా నానింది కాబట్టి ఇలా వచ్చాయన్నమాట. పిండి ఎక్కువ నానిపోతే ఈ విధంగా రాదండి అసలు. చక్కగా కలర్ కూడా బాగా వస్తుంది చూసారా. ఎందుకు అనుకున్నారు, బ్రౌన్ రైస్ వల్ల ఇంత కలర్ వస్తుందన్నమాట. అదే ఇడ్లీ బియ్యం కానీ మామూలుగా మనము ఇంట్లో అన్నం వండుకునే ఆ రైస్ కానీ కొంచెం కలర్ అయితే తక్కువ వస్తుందండి, అంత కలర్ రాదనమాట. మీకు కలర్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి, కలర్ బాగా వస్తుంది. ఇంకొకటి ప్లెయిన్ దోశ చేసి చూపిద్దామని చేస్తున్నానండి, ఎందుకంటే ఇందాక కారం వేసాను కాబట్టి అంత కలర్ వచ్చింది. ఇప్పుడు మీరు ఇది కూడా చూస్తే కనుక కలర్ ఏ విధంగా వస్తుంది అనేది మీకు అర్థమవుతుందనమాట. అందుకని నేను ప్లెయిన్ దోశ కూడా ఒకటి చేసేసానండి. ఇంకా ఇలాగ రెడీ అయిపోయింది కదండి. అల్లం చట్నీ అండి, అది మొన్న కప్పు కొలతలతోటి అల్లం చట్నీ చేశాను కదండి, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. అందరూ చాలా బాగుందని అంటున్నారు. జల్లి జల్లీగా చాలా బాగా వచ్చింది. బాయ్ అండి, ఉంటానండి.
Me. Where you I will.